యేసు పరిశుద్ధమైన నామముకే వందనాలండి. దేవాతి దేవుడు ఇది నాన్న మనం ప్రశ్నిస్తూ ఉన్నారు, నీవు నీ బిడ్డల కొరకు ఏం చేస్తున్నావు అని. అంటే ఏంటంటే, మరి యోబును ఆలోచించినట్లయితే యోబు మరి తన బిడ్డల నిమిత్తము అరుణోదయం లేచి ఒక్కొక్కరు ఏదన్నా పాపం చేస్తారేమని మరి దేవునికి మరి బలి అర్పిస్తూ ఉండేవాడండి. ప్రార్థన అనే ధూపం వేసేవాడు. అలానే మరి మీ బిడ్డలు చేసిన పాపం విషయంలో కానీ మీ బిడ్డల గురించి కానీ నువ్వు అరుణోదయాన్ని లేచి దేవునికి సమయాన్ని ఇస్తున్నావా అని ఆయన ఈ దినాన్న మనతో ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి యోబు తన బిడ్డలను ప్రతిదినము మరి వాళ్ళు చేసిన ఉదయకాలం సాయంకాలం వరకు ఏదన్నా దాంట్లో తప్పిపోయారేమో అని ఆయనకి తెలియకపోయినా కూడా మరి ఎందులన్నా తప్పిపోయి తప్పు చేస్తారేమో అని మరి యోబు గారు ఆ విధంగా చేసేవారు. మనము మన కుటుంబంలో మన బిడ్డల కొరకు మరి అలాంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నామా? ప్రార్థన చేసే తల్లిగా ఉన్నామా? ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. అలాగూ లేకపోతే ఎక్కడి నుంచి అయినా ప్రార్థించేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.